నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి HYUNDAI ALCAZAR signature optional two thousand twenty one December manufacturing, two thousand twenty two January registration, two thousand thirty seven వరకు జీవితకాలం ఉంటుంది. ఐదింటికాయ సెల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలేదు. Six seater five plus one panoramic sun roof వస్తుంది, పుష్ బటన్ ఉంటుంది, alloy wheels, three sixty degree cameras వస్తాయి. బండికి మనం ఇండికేటర్ వేయగానే లోపల డిస్ప్లేలా మనం రైట్ సైడ్ ఏదైనా డివైడర్ ఉంటే దానికి ఎంత దూరంలో ఉన్నా కూడా చూపెడుతుంది. రైట్ సైడ్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా మనకు అలా కెమెరాలో క్లియర్గా క్లారిటీగా కనబడుతుంది. బ్లాక్ కలర్, ఫస్ట్ ఓనర్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్, ఇరవై ఒకటి డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. కేవలం నలభై మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండ్లే రూపాయి పని లేదు. బండికి లెఫ్ట్ సైడ్ డీజిల్ క్యాప్ దగ్గర చిన్న డెంట్ ఉంది, అదొకటే బండిలో ఉన్న మైనస్లు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, auto climate, electric button system, hand brake వస్తుంది. నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, driver side electric seat ఉంటుంది, కో డ్రైవర్ నార్మల్ సీట్ ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ వస్తాయి. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ కూడా వస్తుంది, కానీ ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు ఎత్తా, కంటైనర్లు అయ్యా బై రోడ్ డ్రైవర్కి ఇచ్చి బండి పంపిస్తా. జగిత్యాల వరకు వచ్చి మీరు తీసుకుపోవాలి. జగిత్యాల వరకు ఇరవై ఐదు వేలు తీసుకుంటా. అక్కడ నుంచి మీ ఇంటికి పంపమన్నా పంపిస్తాం, మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటాం. HYUNDAI ALCAZAR one point five litre diesel engine ఇది. లీటర్కు పద్దెనిమిది ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా పానవేట్లే. Left side chassis okay, left side apron okay. ఫెండర్లకు కూడా పానవేట్లేదు సార్, చూసుకోర్రి. బానట్ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, బానట్ కూడా ఎక్కడ పానవేట్లేరు. ఇక లెఫ్ట్ సైడ్ ఫెండర్లకు కూడా పానవేట్లేదు సార్, ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, లెఫ్ట్ సైడ్ సెసి చూసుకోరి. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని ఇంజన్ ఉన్నాయి. ఇంజన్ సిల్ ఉంది సార్, నీళ్ళలో మునిగిన బండి కాదు, ఏబిఎస్ ఉంది. భయ్యా బానట్ దాల్దో, పూరా దాల్దో. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఐదింటికాయ సెల్ టైర్లు ఉన్నాయి. HYUNDAI ALCAZAR black colour six seater diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండికి సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఇక సీట్ల ఎయిర్ బ్యాగ్, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి బండికి.
Two thousand twenty one December manufacturing, two thousand twenty two January registration. Customer ధర పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది సార్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. HYUNDAI ALCAZAR signature optional ఇది. హర్యానా నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పానబెట్టలేరు. కేవలం నలభై మూడు వేలు మాత్రమే తిరిగింది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది బండికి. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ వచ్చింది. Auto gear, push button start ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. ఎలక్ట్రిక్ హ్యాండ్ బ్రేక్ సిస్టమ్ ఇచ్చిండు. ఆటోమేటిక్ బండి. ఆటో క్లైమేట్ ఉంది. ఏసీ, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కేవలం నలభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు. పానరోమిక్ సన్ రూఫ్ బండి, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ వస్తాయి బండికి. ఇగో ఈ కెమెరా ఇందులో ఉంది. సైడ్ మిర్రర్లలో కూడా కెమెరా ఉంటుంది సార్ ఈ బండికి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
सर वहीं पे बन जाएगी।